పెల్లి వెంకట్రాజం గ్రామ నిమిత్తము ఇక్కడ దేవాలయము నిర్మించబడ్డది. దానికి సపోర్టు కమాన్ కట్టించాం. తాళ్ళ శాంతయ్య, శశిరేఖ, తంగళ్ళపల్లి సంపత్ కుమార్ జ్ఞాపకార్థం కమాను కట్టించాం. శ్మశాన వాటిక దానికి ఒకటి స్వర్గ స్వర్గరథం ఇచ్చినాను. గుడికి ఒక నాగాపడిగా చేయించినాను. పెంచికలపేట గ్రామ శివారులో ఈ గుడికి నాగపడిగ కిలోన్నర వెండితోటి తయారు చేసి గుడిలో స్థాపించబడింది.
ఈరోజు పెంచికల్పేట గ్రామం, ఎల్కతుర్తి మండలం, జిల్లా హన్మకొండ. పెంచికల్పేట గ్రామానికి చెందిన తంగళ్ళపల్లి వెంకటరాజం వారి అత్త మామ శాంతయ్య, శశిరేఖ అలా కొడుకు సంపత్ కుమార్ జ్ఞాపకార్థం పేరు మీద ఊళ్ళో రెండు పెంచికల్పేట ఊరిలో శివాలయం, రామాలయం, ఆంజనేయుని రెండు కోట్ల రూపాయలతోటి గుడి నిర్మించడం జరిగింది. దానికి బదులు వెంకటరాజం, దుగ్యాని సమ్మయ్య నేను మేము ఎనిమిది లక్షల రూపాయలు సందాలు ఇచ్చడం జరిగింది. అలాగే మళ్ళీ అందరం కలిసి విలేజ్కి స్టేజ్ దగ్గర జ్ఞాపకార్థం ఉండాలని చెప్పి కోరగా వెంకటరాజం వాళ్ళ అత్తమామ పేరు మీద, వాళ్ళ కొడుకు పేరు మీద మినిమం ఎనిమిది నుంచి పది లక్షల ఎస్టిమేట్ తోటి కమాను కట్టడం జరిగింది. అలాగే విలేజ్లో శ్మశాన శవదానం కొరకు ఒక వెహికల్ కూడా అరేంజ్ చేసిండు. ఇలాంటి వ్యక్తి ఊరికొకరు ఉంటే ఆ ఊరు ఆ ఊళ్ళో కొన్ని పేద కుటుంబాలకు కూడా పెళ్ళిళ్ళు చేసిండు. అలాగే ఇలాగే ఊరికొక దాత ఉంటే ఊరు కూడా బాగుపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తంగళ్ళపల్లి వెంకట్రాజం గ్రామ నిమిత్తము ఇక్కడ దేవాలయము నిర్మించబడ్డది. దానికి సపోర్టు కమాన్ కట్టించాం. తాళ్ళ శాంతయ్య, శశిరేఖ, తంగళ్ళపల్లి సంపత్ కుమార్ జ్ఞాపకార్థం కమాను కట్టించాం. శ్మశాన వాటిక దానికి ఒకటి స్వర్గ స్వర్గరథం ఇచ్చినాను. గుడికి ఒక నాగాపడిగా చేయించినాను. పెంచికలపేట గ్రామ శివారులో ఈ గుడికి నాగపడిగ కిలోన్నర వెండితోటి తయారు చేసి గుడిలో స్థాపించబడింది.
ఈరోజు పెంచికల్పేట గ్రామం, ఎల్కతుర్తి మండలం, జిల్లా హన్మకొండ. పెంచికల్పేట గ్రామానికి చెందిన తంగళ్ళపల్లి వెంకటరాజం వారి అత్త మామ శాంతయ్య, శశిరేఖ అలా కొడుకు సంపత్ కుమార్ జ్ఞాపకార్థం పేరు మీద ఊళ్ళో రెండు పెంచికలపేట ఊరిలో శివాలయం, రామాలయం, ఆంజనేయుని రెండు కోట్ల రూపాయలతోటి గుడి నిర్మించడం జరిగింది. దానికి బదులు వెంకటరాజం దుగ్యాని సమ్మయ్య నేను మేము ఎనిమిది లక్షల రూపాయలు సందాలు ఇచ్చడం జరిగింది. అలాగే మళ్ళీ అందరం కలిసి విలేజ్కి స్టేజ్ దగ్గర జ్ఞాపకార్థం ఉండాలని చెప్పి కోరగా వెంకటరాజం వాళ్ళ అత్తమామ పేరు మీద, వాళ్ళ కొడుకు పేరు మీద మినిమం ఎనిమిది నుంచి పది లక్షల ఎస్టిమేట్ తోటి కమాను కట్టడం జరిగింది. అలాగే విలేజ్లో శ్మశాన శవదానం కొరకు ఒక వెహికల్ కూడా అరేంజ్ చేసిండు. ఇలాంటి వ్యక్తి ఊరికొక్కరు ఉంటే ఆ ఊరు ఆ ఊళ్ళో కొన్ని పేద కుటుంబాలకు కూడా పెళ్ళిళ్ళు చేసిండు. అలాగే ఇలాగే ఊరికొక దాత ఉంటే ఊరు కూడా బాగుపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జరుగు జరుగు.
సిక్స్ న్యూస్ అనేది సిక్స్ న్యూస్ అనేది పడుతుందా? తిరుపతి అన్న గట్టి పడతానే అంత తిరు అంత తిరుపతి అంత తిరుపతి అనేది అంటే ఎలా?
చెట్టుకి గిడ్డాడు.
రెండు
అచ్చత ప్రార్చత ప్రియమేధా సువర్చత చందపుత్రగా ఉదపురన్నద్దుష్వచ్చత అచ్చత ప్రార్చత సుమంగళీర్యం మధురిమాగం సమేత పశ్యతాం సౌభాగ్యమస్తే దత్వాయ దాత్వం విపరేత.
ఇక్కడ పెట్టినా
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువస్తా ఆగమనాన్సా సుదుగా పూజమానా అభిచంద్రావర్తమేర్వరభ్యశ్వాన్. భగవాన్ కి జయ, బోలో రామ భక్త హనుమాన్ కి జయ, బోలో వీర బ్రహ్మేంద్ర భగవాన్ కి.
ఎదురుగా బాబా బొమ్మర రేపని.
కానీ పేర్లు అవపడతలేవు బయట.
పేరు మంచి పెట్టిందా కింద? ఏ ఇదేంటి?
ఉమ్.